మన సనాతన ధర్మంలో ముఖ్యంగా మూడు మతాలు ఉన్నాయి. ద్వైతం మత స్థాపకుడు మధ్వాచార్యులు, అద్వైత మత స్థాపకుడు శంకరాచార్యులు వారు జగద్గురు, విశిష్టాద్వైతం మతాన్ని రామానుజాచార్యుల వారు స్థాపించారు. ద్వైత మత స్థాపకుడు మధ్వాచార్యులు ఏం చెప్తాడంటే, దేవుడు వేరు జీవుడు వేరు అని చెప్తాడు. రెండు ఒకటి కాదని చెప్తాడు. సూర్యుడు వేరు, కాంతి వేరు. సూర్యుడు మూలం, కాంతి ఆధారపడింది అని చెబుతాడు ఆయన. అద్వైతం శంకరాచార్యుల వారు జగద్గురువులు ఆయన. ఆయన ఏం చెప్తారంటే, అసలు బ్రహ్మ ఒక్కడే, నువ్వే బ్రహ్మవే, అహం బ్రహ్మోస్మి, నీలోనే దేవుడు ఉన్నాడు, జీవుడు దేవుడు వేరు కాదని శంకరాచార్యుల వారు చెప్పడమే కాకుండా దాన్ని ప్రచారం చేసి సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పి ఎంతోమంది మహాపురుషులు మహనీయులతో వాదనలు జరిపి చర్చించి ఒప్పించి ఎంతో గణనీయమైన పేరు తెచ్చుకుని పీఠాలు స్థాపించిన మహానుభావుడు. అందుకనే జగద్గురు అయ్యాడు ఆయన. జగద్గురు ఆది శంకరాచార్యుల వారు మన భారతదేశంలో నాలుగు మూలలా కూడా ద్వారక, పూరి, శృంగేరి, కంచి పీఠాలు ఏర్పరిచి ఆ పీఠాల యొక్క పరంపర ఇప్పటికీ కొనసాగుతోంది. వారందరూ కూడా సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తున్నారు. మనమంతా వారిని గౌరవిస్తున్నాం. తర్వాత ఇంకా విశిష్టాద్వైతం. విశిష్టాద్వైతంలో రామానుజాచార్యుల వారు ఆయన ఏం చెబుతాడంటే, జీవుడు వేరు, దేవుడు వేరు. దేవుడిలో భాగం మాత్రమే జీవుడు. బ్రహ్మలో జీవుడు జగత్తు రెండు వేరువేరుగా కలిసి ఉంటాయి, బ్రహ్మ నిత్యమే అంటాడు ఆయన. దానికి ఏం చెప్తాడు? చెట్టు మూలం, కొమ్మలు ఆకులు వేరు అంటాడు. అది ఎలా కుదురుతుంది? సరే, అది ఒక మతం విశిష్టాద్వైతం. మన చిన్నజీయర్ స్వామి గారు ఏది ఏమైనా భారతదేశం నలుమూలలా తిరిగి ఎంతోమంది మహనీయుల ప్రశంసలు పొంది అందరి చేత రాజముద్ర వేయించుకున్న మహానుభావుడు జగద్గురు ఆది శంకరాచార్యులు వారు. వారు.